Victory Venkatesh హీరోగా నిహారిక ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై వెంకట్ బోయినపల్లి నిర్మాతగా, యువ దర్శకుడు శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ యాక్షన్ మూవీ సైంధవ్. ఈ మూవీలో శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్గా నటిస్తుండగా సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్నారు. కీలక పాత్రల్లో ముఖేష్ ఋషి, ఆర్యా అండ్ ఆండ్రియా కనిపించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్ అండ్ ట్రైలర్తో అందరినీ ఆకట్టుకుని మంచి అంచనాలు ఏర్పరిచిన సైంధవ్ మూవీ జనవరి 13న గ్రాండ్గా ఆడియన్స్ ముందుకి రానుంది. ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని జనవరి 7న వైజాగ్లోని గోకుల్ పార్క్ ఆర్కే బీచ్లో సాయంత్రం 5:30 నుండి గ్రాండ్గా నిర్వహించనున్నట్లు మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. బాలీవుడ్ నటుడు నవాజుద్దీన్ సిద్దిఖీ తొలిసారిగా ఈ మూవీ ద్వారా టాలీవుడ్ విలన్గా ఎంట్రీ ఇస్తున్నారు. మరి అందరిలో మంచి అంచనాలు ఏర్పరిచిన సైంధవ్ ఏ స్థాయి సక్సెస్ సొంతం చేసుకుంటుందో చూడాలి.